అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో Nuvvula podi ఎలా చేయాలో చూద్దాం. ఇది చాలా టేస్టీగా ఉంటుంది, హెల్దీ కూడా. తప్పకుండా ట్రై చేయండి. ఒక నెల రోజుల వరకు కూడా నిలవ ఉంటుంది. ముందుగా స్టవ్ వెలిగించి ఒక ప్యాన్ పెట్టుకుని ప్యాన్ బాగా వేడెక్కినాక సిమ్లో పెట్టేయండి. ఇందులో ఆయిల్ ఏమి వేయనవసరం లేదు, నువ్వుల్లో ఆయిల్ ఉంటుంది కాబట్టి. రెండు స్పూన్ల శనగపప్పు, రెండు స్పూన్ల మినప్పప్పు. నేను పొట్టు మినపప్పు వేసాను, మీరు మామూలు మినపప్పు కూడా వేసుకోవచ్చు. రెండు స్పూన్ల ధనియాలు, ఒక స్పూన్ జీలకర్ర వేసి ఒకసారి కలపండి. ఈ విధంగా కొంతసేపు వేగినాక ఒక పన్నెండు వరకు ఎండుమిర్చిని రెండు ముక్కలుగా కట్ చేసి వేసుకోండి. రెండు రెమ్మల కరివేపాకును ముందుగానే కడిగి ఆరబెట్టుకున్నాకే వేసుకోండి. ఇవన్నీ బాగా వేయించుకోండి. ఇలా బాగా వేగినాక పక్కకు తీసేసుకోండి. ఒక గ్లాస్ కొలతగా తీసుకున్నాను. ఒక గ్లాసు నువ్వులకి అర గ్లాస్ పల్లీలు వేసుకున్నాను. అదే ప్యాన్లో అర గ్లాస్ పల్లీలు వేసి వేయించుకోండి. పొట్టు తీసుకున్నా పర్లేదు, తీసుకోకపోయినా పర్వాలేదు. ఇవి కూడా పక్కకు తీసుకున్నాక గ్లాసు నువ్వులను కూడా బాగా వేయించుకోండి. పెద్ద మంట అస్సలు చేయొద్దు, మాడిపోతే తొందరగా నువ్వులు. సిమ్లో పెట్టుకుని దగ్గరుండే వేయించుకోండి. ఈ విధంగా వేగినాక దీన్ని కూడా పక్కకు పెట్టుకుని వీటన్నిటి పూర్తిగా చల్లారనివ్వండి. నువ్వులు చల్లారకపోతే ముద్దగా వచ్చేస్తుందండి, పౌడర్గా రాదు. అందుకే చల్లారినాక మాత్రమే ఒక మిక్సీ గిన్నెలోకి ముందుగా వేయించిన ఎండుమిర్చి పప్పులు తీసుకుని ఒక స్పూన్ కల్లుప్పు వేసుకున్నారు. మీరు మామూలు సాల్ట్ కూడా వేసుకోవచ్చు. మూత పెట్టి మిక్సీ వేయండి. పల్లీలు కూడా వేసుకుని మూత పెట్టి మిక్సీ వేయండి. ఒక్కసారే మిక్సీ వేయండి, ముందే ఫైన్ పౌడర్లా చేసుకోవద్దు. ఒక్కొక్కటి వేసుకున్నప్పుడు పౌడర్ అవుతాయి. ఇందులోనే నువ్వులు కూడా వేసుకోండి. మూత పెట్టుకుని మిక్సీ వేస్తూ మధ్య మధ్యలో స్పూన్తో కలుపుతూ మిక్సీ వేసుకోండి. ఇందులో ఒక పది వరకు ఎల్లుల్లిపాయ రేకలు పొట్టు తీయనివే వేసుకోండి. శుభ్రం చేసేసి పై పైన పొట్టుతోనే వేసుకోండి. వీటిని కూడా మూత పెట్టి ఒక్కసారే మిక్సీ వేయండి. ఈ విధంగా రెడీ అవుతుంది. దీన్ని స్టోర్ చేసుకోవచ్చండి. ఏదైనా ఫ్రై ఐటమ్స్లో లాస్ట్లో చల్లుకుంటే టేస్ట్ ఉంటుంది. పులుసు కూరల్లో వేసుకోవచ్చు, అలాగే ఇడ్లీ దోశల్లో కూడా వేసుకోవచ్చు. వట్టినే తినవచ్చు కూడా. వేడి వేడి అన్నంలో నెయ్యి ఒక స్పూన్ ఇది వేసుకుని నెయ్యి వేసుకుని తిన్నా టేస్టీగా ఉంటుంది. అంతేనండి. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్, సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.